Hi law, welcome back to the my channel. It's me Sravani Bharath official. ఏంటి పాచిమొహంతోనే వీడియో చేసిందని అనుకుంటున్నారా? ఇంతకుముందు ఒక షార్ట్ వీడియోలో చెప్పిన కదా, ఒక వ్లాగ్ చేసిన full vlog, a day in my life అని చెప్పేసి, నా జీవితంలో ఒక రోజు అని. అంటే నేను ఏమేం పనులు చేస్తా ఏంటి పొద్దు నుంచి సాయంత్రం వరకు అనేది అక్కడక్కడ కొన్ని కొన్ని పనులు రికార్డ్ చేయకపోయినా కొన్నే చేసినా అవి మీకు చూపిద్దామని అయితే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నా. ఇక నా ఛానల్ని కొత్తగా చూసేటోళ్ళు జర లైక్ చేయరి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోరి, నోటిఫికేషన్ బెల్ కూడా ఆన్ చేసి పెట్టుకోరి, మిగతా వీడియోస్ కూడా నోటిఫికేషన్ వచ్చేస్తాయి. ఓన్లీ ఇలా వ్లాగ్సే కాదు, మీషో వ్లాగ్స్ కూడా, షాపింగ్ వ్లాగ్స్ కూడా చేసిన. డైలీ రొటీన్ పనులే ఉంటాయండి. కొత్తగా మీరు చేసుకునే పనులే నేను చేసుకుంటాను, కొత్తగా ఏం చేసేది ఉండదు. కానీ నేను చేస్తానా లేదా అని మీకు తెలియాలి కాబట్టి నేను చేస్తున్నాను. వీడియో అయితే చేసి పెడుతున్నా చూడండి. ఇక గురువారం రోజుది ఈ వీడియో. అయితే గురువారం రోజు నేను ఎందుకు స్టవ్ కడుగుతున్నా అంటే, పొద్దున మా హస్బెండ్ ప్రతి శ్రావణ మాసంలో గురువారం సోమవారము ఆయన నాన్ వెజ్ తినరు, అండ్ గురువారము ఒక్క పొద్దు ఉంటారు. ఇంకా నేను అన్ని నీట్ గా కడుక్కొని ఇంట్లో క్లీన్ చేసుకున్నాక ఫ్రెష్ అయిన తర్వాతనే వంట చేస్తాను. మిగతా రోజులల్లో అలా ఫ్రెష్ కాకుండా, అంటే స్నానం చేయకుండా వండేదాన్ని, ఎందుకంటే చాలా పని ఉంటుంది కాబట్టి దేవాంశం స్కూల్కి పంపాలి అట్లా. కానీ ఈ స్పెషల్ డేస్లలో మాత్రం కంపల్సరీగా అన్నీ క్లీన్ చేసుకున్నాకనే నేను స్నానం చేసే వంట చేస్తాను. అంటే నాకు చెప్పారు మా అత్తమ్మ స్టార్టింగ్లో ఇట్లా చేయాలి, ఇట్లా చేసుకోవాలని. సరైనగా అప్పటి నుంచి ఇట్లనే కంటిన్యూ అవుతుంది అన్నట్టు. ఇక మొత్తం అయితే పని అంతా కంప్లీట్ చేసుకుంటున్నా. ఇక ఎందుకు ఇంత లేట్గా వీడియో పోస్ట్ చేస్తున్నా అంటే అదేంటోనండి, అసలు నాకు వీలు అవ్వట్లేదు. అంటే నేను పెద్ద బిజీ ఏమి ఉండను, కానీ చాలా ఇబ్బందిగా అయిపోతుంది ఎడిట్ చేసి వాయిస్ చెప్పాలంటే నాకు. ఒకసారి మీరు నా వీడియోస్ వాయిస్ని గమనిస్తే అప్పుడప్పుడు హార్న్ సౌండ్లు ఇట్లా వినిపిస్తూ ఉంటాయి. మరి ఎందుకమ్మా తల్లి అంత కష్టపడు, కష్టపడకుండా సప్పుడే కూకోవచ్చు కదా, ఎందుకు వీడియోలు చేస్తున్నాను మీరు అనుకోవచ్చు. కష్టపడింది ఏది అంత ఈజీగా రాదు కదండి సక్సెస్ అనేది. ఇక నేను ఎప్పుడైనా రేపు పొద్దున తలస్నానం చేయాలంటే నైట్ అయితే ఆయిల్ పెట్టుకొని మంచిగా జడేసుకొని అల్లుకుంటాను. కానీ నాకు ఆ రోజు నైట్ కుదరలేదని పొద్దున్నే పెట్టుకున్నా. ఇక బిఫోర్ బాతింగ్ అయితే ఇక నేనైతే వేడి నీళ్ళల్లో ఈ మసి బట్టలన్నీ సర్ఫేస్ నానబెడుతున్నా. ఒకేసారి పిండుతండి, ఒక నాలుగు కాగానే, నాలుగైదు మసి బట్టలు కాగానే ఒకేసారి పిండేస్తా. ఎందుకంటే ఒక్కొక్కటి జిడ్డు జిడ్డు ఉంటే ఎన్నిసార్లు అని పిండుతామని చెప్పి అట్లా పిండేస్తా అన్నట్టు. ఇక బట్టలు అయితే బుధవారం రోజున పిండినా, కానీ 4 డేస్ పట్టింది ఈ బట్టలు ఎండడానికి. శనివారం రోజు ఎండినాయి బట్టలు. ఇక నేనైతే మొత్తం ఫ్రెష్ అయినాక టీ అయితే పెట్టుకున్నాను. పాలు మేము బర్రె పాలే తెప్పించుకుంటాము అవే. ఇక మేము పాలు అయితే పావు లీటర్ తీసుకుంటాము, 15 రూపీసే తీసుకుంటాడు అన్న. అండ్ పాలు కూడా మస్తు చిక్కగా పోస్తాడు. ఇక మా దేవాంశం లేపుతుంటే అస్సలు లేస్తలేడు.
లే డాడీ, దేవాంశ్ లే.
వాతావరణం చల్లగా ఉందని వాడు ఇంకా ఫుల్గా పాయింట్ వేసుకున్నాడు. వాడు అస్సలు బట్టలు ఇప్పలేదు, నైట్ డ్రెస్ వేసుకోమంటే అస్సలు వేసుకుంటలేడు. ఇక వాళ్ళు లేచే లోపు అయితే నేను ముగ్గు గిన్నె వేసుకుందామని చెప్పి ఇంటి బయటకు వచ్చి ముగ్గు అయితే వేసుకున్నా. ఇక చూసిర్రా వాళ్ళ నా దరిద్రము, నాకు అందుకే మస్తు కోపం వస్తుంది నా మీద నాకే. ఇగో నేను ఇక్కడ వాయిస్ ఓవర్ చెప్పుకుంటా అంటే బాంబులు పేలుస్తుర్రు ఎవరో, వాళ్ళని ఏమంటాను చెప్పుర్రి వాళ్ళ సంతోషాన్ని, నా దరిద్రం అని అనుకోవాలి. నేను వీడియో పోస్ట్ చేయాలని హడావుడిగా నేనేమో ఇట్లా వాయిస్ ఓవర్ చెప్పుకుంటా అంటే ఇక ఇట్లనేమో బాంబులు పేలుస్తున్నారు.
నాకేం చేయాలో అర్థమైతే లేదు. ఇక అయిపోయినాక ముగ్గేసి వచ్చిన తర్వాత ఇంకా మాకు షటర్ ఉంటుంది ఇంటి ముందు, ఆ షటర్కి అయితే గడపకు బొట్లు పెట్టేసిన. అండ్ ఇంకా మా ఇంటి వెనకాల కూడా గడప ఉంటుంది, ఈ గడపకు కూడా పసుపు రుద్దేసి బొట్లు అయితే పెట్టుకుంటాను. నాకు పెద్ద పెద్ద డిజైన్లు అయితే రావండి, నార్మల్ సింపుల్ గానే వేస్తాను. ఇదైతే ఫైనల్గా ఇట్లా వేసిన. ఇక మా ఇంట్లోనైతే ఇక గురువారం రోజు పుదీనా పచ్చడి అయితే చేసిన వాళ్ళ చాలా రోజులైంది పుదీనా పచ్చడి తినక అనిగా పుదీనా టమాటాలు పచ్చిమిర్చి వేసి చేసిన. ఈ మధ్య అసలు పచ్చిమిర్చి కారమే ఉంటలేవు, అది ఎంత దొడ్డుకున్నా ఎన్ని గింజలు ఉన్నా సరే కారమే ఉంటలేవు. ఇక నేనైతే కొన్ని ఎండుమిర్చి వేసి ఇక చేసిన. ఇక మీ అందరికి ఒక ఆల్రెడీ షార్ట్లో కూడా చూపించిన కూడా ఇది. ఇక పచ్చడి చేద్దామని చెప్తే ఆకుకూర చూసిరా ఎంత ఎంత బిల్లి బిత్తంత అయింది, అది ఒక్క పూట కూడా సరిపోలేదు మాకు. ఇక నేను మతిమరికి బ్రాండ్ అంబాసిడర్ అనడానికి ఇదే సాక్ష్యం అన్నట్టు. చూసిరా గిన్నె మొత్తం మాడిపోయింది. ఇక నేనైతే మా ఇంట్లో పని అంతా అయిపోయినాక గిన్నెలన్నీ తోముకుందామని బయటకు వచ్చిన. ఇది మా వెనకాలన్నమాట, బట్టలు గిట్టలు అన్ని ఈడనే ఎండేసుకుంటాము. నాకు ఇలా బయట గిన్నెలు తోముడు మా చెడ్డ చిరాకు, మీరు ఏమన్నా అనుకోర్రి. ఎందుకంటే చెప్తున్నా, షింక్లో ఉంటే కొంచెం ఈజీగా అనిపిస్తుంది, దబ్బ దబ్బ వెంట వెంటనే వంట చేసుకుంటూ ఓ పక్క గిన్నెలు తోమేసుకోవచ్చు. కానీ ఇట్లా బయట అయ్యేసరికి అంత బయట పనంతా అయిపోయినాక బయట వేసుకొని ఒకసారి గిన్నెలు తోమితే నాకు గంట గంటన్నర పడుతుంది ఆ గిన్నెలకే. మళ్ళీ అందులోనూ కాళ్ళు తడిచి మొత్తం చెడిపోతా ఉన్నాయి. నాకు ఏదో హోటల్లో పనిచేసిన దాని లెక్క అయిపోతున్నాయి నా కాళ్ళు అయితే. నా కాళ్ళ నేను చూసుకుంటే నీ అవ్వని హోటల్లో పనిచేసిన అయిపో, మంచిగా జీతం అనొచ్చు, పైసలు నుండి చేతి నిండా అని అనిపిస్తుంది నిజంగా. అట్లయితే కాళ్ళు సరుపు నీళ్ళు బాగా పడి కాళ్ళ మీద పడి నాంతా ఉంటాయి కదా. ఇక బట్టలు ఉతికినా కూడా గంతేనొల్లా నేను. అంటే నేనేదో పెద్ద ఎలిజబెత్ రాని కాదు, నాకు సరుపు నీళ్ళు కానీ సబ్బు కానీ అస్సలు పడేయుల్లా. అదేం రోగమో ఏమో. నేను పుట్టిన కాంచి పెరిగిన దాకా పెద్దగా దాకా నేను కష్టపడుతూనే బతికినా, నాకు అన్ని పనులు నేర్చుకున్న అన్ని పనులు చేస్తా. ఇక అదేందో తెలియదు కానీ ఈ సబ్బు నీళ్ళ కాళ్ళు ఉన్నా చేతులు ఉన్నా సరే నా చేతులు పగిలితే కాళ్ళు పగిలితే రఫ్ అయిపోతాయి అన్నట్టు మంట మండుతాయి.
మా దేవాన్ష్ చూడండి ఎట్లా రాసుకొచ్చిండో. ABCDలు GHIJK వరకు కరెక్ట్ రాసిండు. అయితే LMN ఇట్లా రాశాడు చూసారా, రిటర్న్ రివర్స్ రాశాడు, అటు నుంచి ఇటు రాశాడు. మళ్ళీ 1 2 3 4 ఏది, 5 ఏది, 7 ఏదిరా చెప్పు. 4 ఏది, 5 ఏది, 7 ఏది?
నేను రాంగ్ రివర్స్ రాసావని చెప్తే లోపలికి వచ్చి చూసారా కరెక్ట్గా రాస్తున్నాడు. Very good boy Devansh, good boy. ఇక పని అంతా అయిపోయింది ఉల్లా, 12:30 పాదకు ఒకటి అయింది ఉల్లా. ఇక ఒక ముద్ద అన్నం పెట్టుకొని వచ్చి ఇక అన్నం అయితే పడేసిన కడుపులు ఇంత కొంచెం కడుపులో అన్నం పడంగానే చల్లబడ్డది పానము. అప్పటి వరకు గాబర గాబర అయింది. ఇక కాసేపు టీవీ చూసుకుంటూ అన్నం తినేలా. నేనైతే అన్నం తింటంటే మా దేవాంశ అయితే ఇగో ఇటు పల్లికాయలు మెక్కుతున్నాడు. మా అత్తమ్మని పల్లికాయ ఎంపి పల్లికాయ ఎంపి అంటే ఇక కాల్చిచ్చింది. ముద్దిగా ఎంత నీట్గా కూర్చొని మంచిగా ఒలుచుకొని తింటుండవు కదా. ఇక వాడు తినేసిండు. ఇక మధ్యాహ్నం కాసేపు అయితే అట్లా టైం గడిచిపోయింది. ఇక సాయంత్రం అయితే ఇంట్లోకి ఇక పొద్దున చేసిన పచ్చడి అయిపోయిందిలా, సరిపోలేదని చెప్పి ఇక సాయంత్రం ఎట్లాగో మా ఆయన కోసం చపాతీలు చేయాలి. ఎందుకంటే ఆయన ఒక పొద్దు కదా, చపాతీలు మాత్రమే తింటాడు సాయంత్రం అని చెప్పి చపాతీల్లోకి పెసరపప్పు టమాటో వండుదామని చెప్పి అవి అయితే ప్రిపేర్ చేస్తున్నా అన్నట్టు. ఇంకా ఆయనకే కాదు మా అందరికీ కూడా ఇక పప్పు కావాలి కదా చపాతీల్లోకి. అత్తమ్మ చపాతీలే తింటది, ఇంక ఈయన కూడా చపాతీలే తింటాడు. ఇంకా పప్పుకు అన్ని ప్రిపేర్ చేసిన, ఇంక ఇప్పుడైతే పిండి విసకాలి. ఇంకా చపాతీ పిండి అయితే విసుకుతున్నా. మేము మొన్నటి వరకు ఆశీర్వాద్ గోధుమ ప్యాకెటే వాడినాము. కానీ మా విజయక్క వాళ్ళు గోధుమలు పట్టించి చపాతీలు చేస్తే చాలా మంచిగా ఉన్నది, బాగుంటుంది అంటే సరే అని చెప్పి ఇంకా మేము కూడా గోధుమలు తీసుకొచ్చే పట్టిస్తున్నాము. చపాతీలు కూడా చాలా స్మూత్గా మెత్తగా ఉంటాయి ఉల్లా. పిండి పిసికి కాసేపు పక్కన పెట్టినాక కాసేపు నానితే స్మూత్గా వస్తాయి చపాతీలు కూడా. అండ్ ఇంకా పెసరపప్పుకి అయితే నేను ఇలా చేసిన, పెసరపప్పు తక్కువ ఉందని చెప్పి ఇంకొంచెం కందిపప్పు కూడా కలిపిన అనమాట. నేను సింపుల్గానే వండుతా, నా వంటలు చూసి భయపడకుర్రి, పర్వాలేదు కొంచెం బాగానే వండుతా కూరలు అయితే నాకు తెలిసి. ఇంకా నేనైతే చపాతీ ప్లేట్ మీద చేస్తున్నా ఏంటని అనుకుంటున్నారా? ఏం లేదు, చెక్క పీట ఉంది కానీ ఇంకా దాన్ని తీయలేక దాన్ని తోమలేక ఇక మేమైతే ఇట్లా మందం ప్లేట్ మీదనే చేస్తాం చపాతీ. ఇంకా నేను ఎప్పుడు చేసినా మడత చపాతీ చేస్తాను. అది కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ కానీ మంచిగా వస్తాయి. ఎట్లా ఎందుకంటే మంచిగా వంగుతాయి, మంచిగా లేయర్ లేయర్ వస్తుంది అన్నట్టు. నాకు అట్లా ఇష్టం. ఎంత టైం అయినా సరే నేను అవి రౌండ్గా రావాలి. మళ్ళీ మడత చపాతీ అంటే షేప్ అవుట్ అవుతాయి కదా, ఇక అవి రౌండ్గా వచ్చేదాకా వేస్తూనే ఉంటా. నాకు చపాతీలు చేయడానికే ఒక గంట పడుతుందిలా, మీరు ఏమని అనుకోండి. ఇక మా ఆయన వస్తాడు అన్నాక దానికి ముందు నుంచే స్టార్ట్ చేస్తా. ఆయన వచ్చేలోపు నేను మా అత్తమ్మ తినేస్తాము. ఇంకా ఆయన రాగానే ఆయనకి వేడివేడిగా చేసి పెడతాము. ఒక్కొక్కసారి ఏమో చేసి పెడతాను. మా ఆయనకి బాగా లేట్ అవుతుంది అని అంటే కనుక ఇక కొంచెం చేసి పెడతా, పక్కకు పెడతా అన్నట్టు. కానీ మెత్తగానే ఉంటాయి, ఎండిపోవు. చూసారా ఎలా పొంగుతుందో చపాతీ. నాకు ఇట్లా మంచిగా ఇష్టం అనమాట, పొంగితే చాలా బాగా ఇష్టము. చపాతీలు ఎప్పుడో ఒకసారి చేస్తాం కదా, ఊరికే రెగ్యులర్గా కూడా చేయముల్లా మేము. ఏదైనా సరే లిమిట్గానే, ఏ వెరైటీస్ అయినా సరే ఒక సండే సండేనే నాన్ వెజ్ అనేది చికెనా మటనా అనేది ఉంటుంది అంతే. ఇక చికెన్ మటన్ కూడా ఎక్కువ ఎక్కువ తెచ్చుకోము, ఎందుకంటే పావు కిలోను అర్ధ పావు మటను, లేదంటే పావు కిలో చికెన్, లేదంటే అర కిలో చికెన్, అంతకు మించి ఎక్కువ తెచ్చుకోము, ఎక్కువ తినబుద్ధి కాదు కూడా.
ఇక మళ్ళీ తెల్లారి మండే రోజు నాన్ వెజ్ తినం కదా అని చెప్పేసి తక్కువనే తెచ్చుకుంటాము, లిమిట్గానే తింటాము ఏదైనా సరే. ఇంకా మా దేవాంశకి ఒక చపాతీ ఇస్తే వాడు సగం తిని సగం నా మొహాన పడేసిండు. ఇంకా సర్లే అని చెప్పి నేను అది తినేసి అన్నం కూడా తిన్నా అనమాట.
ఇంకా నేను తినేసరికి నైట్ 9:30 అయిపోయింది. ఇంకా తిన్నాక ఇంకా అందరం పడుకోవడమే. ఇంకా మా ఆయన ఆఫీస్ నుంచి వచ్చినాక ఇంకా ఆయనకి భోజనం పెట్టేసి అదే చపాతీలు పెట్టేసి పడుకున్నాము. Thank you so much watching Ulla. Do subscribe and support me. Bye bye.